Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మేము తొలి ఉండేవాళ్ళం కదా railway quarters. ఇక్కడ అక్కడ ఉండే ఆంటీ వాళ్ళు, మేము అలానే ఇంకా బాబీ వాళ్ళు వీళ్ళందరం కలిసి అంటే కలిసి కొద్దిగా భోజనాలు టైప్ అలా పెట్టుకుందామని అయితే ప్లాన్ వేసామన్నమాట. ఇంక ఈరోజు అది అంటే మనిషి ఒక రెసిపీని ఇక్కడే ఇంటి దగ్గర చేసుకొని ఇంకా అందరం అక్కడ కలిసి తినేసి కొద్దిగా టైం స్పెండ్ చేద్దామని అయితే అనుకున్నాము. ఇంకా అదనమాట ఆ డే అంతా ఒక వ్లాగ్ని అయితే షేర్ చేసుకుంటాను మీకు. ఆ రోజంతా టైం ఎలా గడిచింది, ఏమేమి చేసాము అవన్నీ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. మార్నింగ్ అయితే లేచిన తర్వాత ఆ రోజు సండే అనమాట. సండే రోజు వ్లాగే, నిన్నటిదే ఇది. ఇంకా ఆ రోజు అయితే మార్నింగ్ లేచేసి మిషన్లో బట్టలు అవి ఒక 2 ట్రిప్పులు అయితే వేసాను. ఒక ట్రిప్ అయితే అయ్యింది, అవి బయట అవి ఆరేసాను, ఇంకోటి అయితే అవుతుందనమాట. ఇంకా అలా ఈ చిన్న మొక్కలు కొత్తవి అయితే పెట్టాను. అవి ఏమంటారు ఆ మొక్కలు మర్చిపోయాను పేరు. ఆ మొక్కలు అయితే పెట్టాను అనమాట ఆపోజిట్లో ఒక ఆవిడిస్తే. ఇంకా అవే చూపించాను. అలానే ఇక్కడ బట్టలు కూడా వర్షం కూడా పడుతుంది, క్లైమేట్ అది మంచిగా ఉండట్లేదు. ఇంకా బట్టలు అవి అలా నైట్ ఉండిపోతున్నాయి అనమాట, ఆరట్లేదు కనుక బయట అది వేస్తున్నాను. ఇంకా అవన్నీ తీసేసి ఇప్పుడు ఫోల్డింగ్స్ అవి పెట్టేసి అక్కడక్కడైతే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే వేసాను ఆల్రెడీ, చూపించారు కదా బట్టలు అవి. ఇంకా అవి మళ్ళీ ఈవినింగ్ ఆరిపోతే మళ్ళీ ఇంకో ట్రిప్ అయితే వేస్తున్నాయి, అవైతే వేస్తాను అనమాట అలాగా. ఇంకా వర్షం అది ఎప్పుడు పడుతుందో ఏంటో తెలియట్లేదు, బయట వేయాలన్నా బట్టలు అది భయంగా ఉంటుంది, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, అందుకని చెప్పి అక్కడే వేసుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే మా బాబుకి స్కూల్ యూనిఫామ్ అనమాట, అది ఒక్కటి నార్మల్గా చేత్తో వాష్ చేసుకుంటాను, ఆ మురికి అది వదలదు కనుక. ఇంక అందుకని చెప్పి అవైతే నానబెడుతున్నాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు హడావిడిగా ఎలా నేను పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ చేసుకున్నాం అనేది అయితే చూపిస్తాను. నేనైతే ఇంటి దగ్గర అంటే మనిషి ఒక్కొక్క రెసిపీ అనుకున్నాము. మేము వచ్చేసరికి పన్నీరు కర్రీ అయితే చేశాను, దాంతోపాటు పాయసం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఏం రెసిపీస్ చేశారనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకా మా బాబువి స్కూల్ యూనిఫామ్ అయితే ఒక పైపు నానబెట్టేసి వచ్చాను. ఇంకా మ్యాగీ అయితే పెట్టాను అనమాట, అది కూడా సిమ్లో పెట్టేశాను. ఇంక ఈ లోపల మధ్యలో గ్యాప్లో ఇల్లదంతా కూడా నీట్గా తుడిచేసాను అనమాట. ఇంక ఈ గ్యాప్లో మ్యాగీ కూడా అయిపోయింది, ఒక మా బాబుకనే చేశాను మ్యాగీ అయితే. ఇంక ఈ మ్యాగీ పెట్టేసిన తర్వాత బట్టలు అవి ఉన్నాయి కదా ఉతికేసి ఇంకా వంట అయితే మొదలు పెట్టాలి. అలానే టైం కూడా ఆ రోజు సండే అవడం కొద్దిగా లేట్గా లేచామన్నమాట. 12:30కి ఇలా కంప్లీట్ చేసేద్దాం అనుకున్నాను. ఇంకా గోండి ఒకవైపు అయితే గ్రీన్ పీస్ కూడా బాయిల్కి అయితే కొద్దిగా పెట్టాను. అది చిన్న స్మెల్ వస్తుంది అనమాట డైరెక్ట్ అందులో వేస్తే, అందుకని చెప్పి నేను సపరేట్గా బాయిల్ చేస్తాను గ్రీన్ పీస్. అంటే ఎక్కువసేపు చేయను, ఒక జస్ట్ కొద్దిసేపు అయితే బాయిల్ చేస్తాను. నేను రెసిపీ అదైతే ఏం షేర్ చేసుకోలేదు. ఇంకా బట్టలు అవన్నీ చూసారు కదా వాష్ చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసరికి పన్నీర్ ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది జెర్సీ అని చెప్పి పన్నీర్ ఉంటుంది కదా అదనమాట. 3 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. కొద్దిగా గ్రీన్ పీస్ ఎక్కితే ఎక్కువ యాడ్ చేయట్లేదు, చాలా తక్కువ అయితే యాడ్ చేశాను అనమాట. గ్రీన్ పీసు ఫ్రోజన్ ఉంటాయి కదా అవి.
ఇంకా అవైతే ఒకవైపు పెట్టాను, జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలా అంతే. నాకు ఎందుకు అది చిన్న స్మెల్ లాగా అనిపిస్తుంది డైరెక్ట్ వేస్తే, అందుకని చెప్పి ఎప్పుడు వండినా సపరేట్గా బాయిల్ చేస్తాను అనమాట అవి. ఇంక ఇగోండి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఇంకా కుక్ చేసేయడమే. నేను ఈ పన్నీర్ రెసిపీ అదైతే ఏం షేర్ చేసుకోవట్లేదు, అప్పటికే చాలా హడావిడి అయిపోయిందనమాట. రెండు ఒకసారి అయిపోయేవన్నీ, అందుకని చెప్పి ఏం షేర్ చేసుకోవట్లేదు. ఇగోండి ఇంకా పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది. ఇవన్నీ ఒక బాక్స్లో వేసుకొని అయితే తీసుకెళ్ళాలి. పన్నీర్ అయితే అయిపోయింది, అలానే పాయసం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట, లాస్ట్కి వచ్చేసింది. ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బాక్స్లో అది వేసేసి అయితే తీసుకెళ్తాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం రెసిపీస్ చేశారనేది కూడా ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇంకా కిచెన్ అయితే వంట అయ్యే లోపల ఎంత దారుణంగా అయ్యిందో చూపిస్తాను, ఇక్కడ చూసేయండి. ఇగోండి హడావిడి అయిపోయిందనమాట. మెయిన్ ఏంటంటే టైంకి అవుతుందా లేదని చిన్న టెన్షన్ వల్ల అంతా గాబరా గాబరాగా చేస్తాను. ఇగోండి ఇంకా మధ్యాహ్నం వచ్చి అయితే ఇది క్లీన్ చేసుకున్నాను, అలానే వదిలేసాను అనమాట. ఇంకా బాక్సుల్లో అది వేసుకొని మేమైతే ఇక్కడికి వచ్చాము. తొలి ఉండేవాళ్ళం కదా క్వార్టర్స్, ఇంకా అక్కడికే వచ్చామన్నమాట. అంటే ఆ క్వార్టర్స్ కాదు, ఆ ఆపోజిట్లో బాబీ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, అక్కడ అనమాట. అందరం కలుస్తాము, ఎప్పుడు కలిసినా అక్కడే కలుస్తాము. ఇంక ఇగోండి ఇక్కడైతే వీళ్ళు బగారా రైస్ అలానే చికెన్ అయితే చేశారు. ఒకరైతే బగారా రైస్ చేశారు, ఒకరు చికెన్ అనమాట. ఇంకా వేరే ఆంటీ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కూడా వేరే దగ్గర ఉంటున్నారు. ఇంకా ఆవిడ వచ్చేసరికి మటన్ కర్రీ, సాంబార్, అలానే పూర్ణం బూరెలు అంటారు కదా, ఇంకా అవైతే చేశారు. యాక్చువల్గా నేను ఆ మటన్ అవన్నీ తీసాను అనుకున్నాను వీడియో, అవన్నీ తీయలేదనమాట. ఓన్లీ పూర్ణం బూరెలు అవి తీసాను. ఇంకా తర్వాత మేము భోజనాలు అవి చేస్తాము. ఇంకా వీడియో అయితే అప్పుడు తీయలేదనమాట, భోజనాలు చేసినప్పుడు అది బాగోదని చెప్పి వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా భోజనాలంతా అయిపోయిన తర్వాత బయటది కొద్దిసేపు కూర్చున్నాము. ఇంకా హౌసీ గేమ్ అది ఆడదామని అయితే కూర్చున్నాము. ఇంకా చిన్న చినుకుల్లా స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా అందుకని చెప్పి లోపలికైతే వచ్చేసాము. ఇంకా తర్వాత మంచిగా గేమ్స్ అవి ఆడి ఈవినింగ్ అలా వాకింగ్ వెళ్ళి మంచి టైం అయితే అక్కడ స్పెండ్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది, హాయిగా ప్రశాంతంగా ఉండేదన్నమాట. నేను వీడియోస్ కూడా ఎక్కువ వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, మాటలు ఇవన్నీ ఆడుకొని పెద్దగా వీడియోస్ మీద కూడా తీయాలి అదంతా ఇంట్రెస్ట్ రాలేదు. ఇంకా అలా వాకింగ్ అది చేసుకొని ఒక 7 వరకు ఇలా అక్కడే ఉండిపోయాము. మార్నింగ్ 12:30 ఇలా వెళ్ళామన్నమాట అక్కడికి. ఇంకా నైట్ 7:30 ఇలా అయ్యింది రిటర్న్ వచ్చేసరికి. ఇంకా రిటర్న్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆ రోజైతే నిజంగా చాలా మంచి టైం అనమాట. చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అందరం భోజనాలు అవి చేసేసి మంచిగా గేమ్స్ అలానే వాకింగ్ అది చేసుకొని చక్కగా తిరిగామన్నమాట. ఇంకా అలా ఇంటికి వచ్చిన తర్వాత కిచెన్ అయితే చెప్పాను కదా, ఇంకా అలానే వదిలేసి అయితే వెళ్ళిపోయాను. అప్పుడు కొద్దిగా హడావిడి అయిపోయింది అందుకని చెప్పి. ఇంకా మా రాగానే మా పొట్టు అనమాట, ఆ మధ్యాహ్నం నుంచి లేము కదా, ఇంకా నేను ఎప్పుడు ఇంట్లో ఉంటాను కనుక ఎక్కడికైనా వెళ్తే అసలు అలా వచ్చిన వరకు ఏడుస్తూనే ఉంటుంది. రాగానే ఇంకా దాని ఆనందం అది చూపించుకుంటుంది. ఇంకా తర్వాత నేనైతే డ్రెస్ అది మంచిగా చేంజ్ చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇంక కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా కిచెన్లో ప్లాట్ఫామ్ అంతా ఖాళీ చేసేసి ఈ విధంగా స్టవ్ అయితే చూసారు కదా, అలానే వదిలేసాను అనమాట. ఇంకా అప్పుడు టైం లేదు ఇవన్నీ క్లీన్ చేసి పెట్టి వెళ్ళడానికి, ఇంకా అందుకని చెప్పి అలానే వదిలేసి వెళ్ళిపోయాను. ఇంకా వచ్చిన వెంటనే ఫస్ట్ ఇది క్లీన్ చేసి పెట్టేస్తే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి అయితే ఫస్ట్ స్టవ్ అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. అలానే అక్కడ రైస్, బగారా రైస్, అలానే చికెన్ అవి ఉంటే అవి తీసుకొచ్చేసామన్నమాట. ఇప్పుడు వంట కూడా ఏం లేదు, కొద్దిగా రైస్ అలానే పెరుగు చట్నీ కొద్దిగా చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే స్టవ్ అది నీట్గా క్లీన్ చేస్తాను. అలానే మధ్యాహ్నం పాలు అవి వస్తాయి కదా, మాకు కరెక్ట్గా టైంలో వచ్చాయన్నమాట నేను అక్కడికి వెళ్ళే టైంలో. ఇంకా దాన్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను పాలు. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత మరగబెడదాంలే అని చెప్పి ఇంకా అలానే వదిలేస్తే నెక్స్ట్ డే పోతాయి, అంటే పచ్చిపాలు కదా. ఇంకా అందుకని చెప్పి స్టవ్ అది ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసి వాటిని మరిగించేసి పెట్టేస్తే ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు. ఇంకా మధ్యాహ్నం వంట చేసేటప్పుడు ఇంకా హడావిడిలో అన్నీ ప్లాట్ఫామ్ అంతా పడేసాను అనమాట. మొత్తం జిడ్డు జిడ్డుగా బంక బంకగా అయిపోయింది. కండెన్స్డ్ మిల్క్ అవంతా కూడాని ప్యాకెట్ అది ఎలా పెడితే అలా పెట్టేయడం, గరిటెలు అవన్నీ కింద పెట్టేసి మొత్తం కూడాని బంకలాగా అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి మొత్తం సోప్ అది పెట్టి నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ స్టాండ్స్ అన్నీ తోమేసి ఫస్ట్ అయితే పాలు అయితే పెట్టేశాను అనమాట. ఒకవైపు సిమ్లో పెట్టేస్తే మరుగుతాయి. ఇంకా నేను ఈ లోపల అయితే సింక్లో అయితే మార్నింగ్ ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా మ్యాగీ చేసుకున్నానని, ఇంకా అప్పటి గిన్నె నుంచి ఇప్పుడు వరకు గిన్నెలన్నీ సింక్లోనే పోగేస్తాను అలాగా. ఇంక ఇప్పుడు అవన్నీ కూడా చాలా ఎక్కువ అయిపోయేవి, లారీడ్ అయ్యాయి అనమాట ఆ గిన్నెలన్నీ. అవన్నీ ఇప్పుడైతే తోమాలి. ఇంకా నేను వీడియోని కూడా ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను అందుకని చెప్పి. ఇంక ఈ గిన్నెలన్నీ తోమి ఇవంతా క్లీన్ చేసేసరికి నాకు ఒక 1 అవర్ టైం అయ్యిందనమాట ఇవన్నీ క్లీన్ చేసి గిన్నెలు తోమేసరికి. ఇంకా మేమైతే ముందు రోజు నైట్ అనుకున్నాం అనమాట, ఈ ప్లానింగ్ అది లేదు యాక్చువల్గా ఇలా వంట అది చేసుకొని అందరం కలిసి తినాలి అది. యాక్చువల్గా నైట్కి అప్పటికప్పుడు అనుకొని ఇంకా మనిషి ఒక రెసిపీ అనుకొని అయితే చేసుకొని అలా తీసుకొని వెళ్ళి అక్కడ అందరం చక్కగా కలిసి తినేసి మంచిగా టైం అది స్పెండ్ చేసాము. ఇప్పుడు ఒక్కరే చేయాలన్నా కష్టమే. అలానే అక్కడ యాక్చువల్గా మేము వాళ్ళ దీంట్లో మంచి గార్డెన్ అది మంచి ప్లేస్ ఉంటుంది. ఇంకా అందులోనే ఏదైనా కర్రల పొయ్యిలు అవి పెట్టి అలా వండుకొని అయితే చేద్దాం అనుకున్నాము. కాకపోతే క్లైమేట్ కూడా మంచిగా ఉండట్లేదు అనమాట. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. ఇంకా క్లైమేట్కి నమ్ముకొని వెళ్తే దెబ్బ అయిపోతామని చెప్పి ఇంక ఇలా మనిషి ఒక రెసిపీ లాగా అనుకొని అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం అనమాట. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకున్నాము. ఇప్పుడు ఇలా చేసుకోవడం వల్ల అందరం మంచిగా టైం స్పెండ్ చేసాము. అలానే ఎవరం కూడా ఎక్కువ అలసిపోయినట్టు అనిపించలేదు. అంటే ఇప్పుడు ఒక్కరే వంటలు అవన్నీ చేస్తే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇప్పుడు అందరము మనిషి ఒక రెసిపీ చేసుకొని అలా గెట్ టుగెదర్లో అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అప్పుడప్పుడు ఇలాంటివి చిన్న చిన్న గెట్ టుగెదర్స్, పిక్నిక్స్ ఇలాంటివన్నీ పెట్టుకుంటే మంచి ఆ బాండింగ్ అదంతా కూడా బాగుంటుంది అనమాట. ఇంకా ఇంకా ఇదవుతుంది. ఫ్యామిలీస్తో కావచ్చు, నైబర్స్తో కావచ్చు, ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోటైనా సరే అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న పార్టీస్ అవి పెట్టుకొని మంచిగా అందరం కలిసినట్టు చాలా సరదాగా ఉంటుంది అనమాట.
ఇంకా మేము వచ్చేసరికి ఇన్ని అంటే ఎప్పటి నుంచో మేము ప్లాన్ వేసాము, అంటే ఎప్పుడైనా వాళ్ళ దీంట్లో వండుకొని కర్రల పొయ్యి మీద అలా తిందామని. కానీ ఎప్పుడూ అలా కుదరట్లేదు అనమాట. అంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు ఉండకపోవడం అలా అయ్యేది. ఇంతకు ముందే ప్లాన్ వేసాము, అంటే చక్కగా అందులో వండుకొని తిందామని చెప్పి మేము అక్కడ ఉండేటప్పుడే. కానీ అలా అయ్యేది కాదు. ఇంకా మేము వచ్చే ముందు కూడా ఆ బాబీ వాళ్ళందరూ చిన్న పార్టీలాగా వాళ్ళే ఒక్కరు అరేంజ్ చేశారు. ఇంకా ఇన్ని డేస్ తర్వాత మళ్ళీ మనిషి ఒక రెసిపీ అలా చేసుకొని మంచిగా చాలా బాగుండేది అనమాట. ఆ రోజు అన్నీ కూడా భలే కుదిరాయి అసలు. ప్రతిదీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉండేది. మంచిగా తిన్నాము, చక్కగా మాట్లాడుకున్నాము, ఆటలాడుకున్నాము. చాలా మంచి టైం అనమాట అది. అసలు ఇది ఒక మంచి మెమరీలా గుర్తుండిపోద్ది ఎప్పటికి కూడా మాకైతే. ఇంకా అదనమాట. ఇంకా నేను గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా కిచెన్ అయితే చూసారు కదా, స్టార్టింగ్ ఇప్పటికి నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా మా బాబు కూడా మంచిగా అక్కడైతే ఆడుకున్నాడు. ఇంకా ఇంటికి వచ్చి ఈ విధంగా టీవీ ఆన్ చేశాడు. ఇంకా బొమ్మలన్నీ తీసివేశాడు. ఇంకా ఫుల్గా పడుకుని పోయాడు అనమాట. అంటే చాలా ఎక్కువసేపు ఆడాడు అసలు, ఫుల్గా అలసిపోయాడు. ఇంకా అందుకని చెప్పి పడుకుని పోయాడు. ఇంకా రైస్ అవి ఏమి ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదు, అన్నీ తీసుకొచ్చేసామన్నమాట అక్కడ. అంటే పులావు చికెన్ అయితే తీసుకొచ్చాను. ఇంక కొద్దిగా రైస్ పెట్టేసి పెరుగు చట్నీ అయితే చేసేస్తాను. ఇంకా ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye. See you next video.